అలాగే ఇప్పుడు రాజధానిలో భూములు నా నలభై వేలు ఎకరాలు అదనంగా సేకరించాలని పెట్టి కింద మీద పడి ఇప్పుడు భూసేకరణ సమీకరణకు మళ్ళా కొత్త నోటీసు ఇచ్చారు. ఈ ప్రాంతాల్లో భూ ల్యాండ్ పూలింగ్కి ఇచ్చిన వాళ్ళు తీసుకుంటారు, లేని సమీకరణ చేస్తారు. అంటే బై ఫోర్స్, సమీకరణ అంటే ఫోర్స్. మేము కోరుతున్నట్టే రాజధాని నిర్మాణం మీద అక్కడ రైతులకు కానీ రాష్ట్ర ప్రజలకు బోలెడని ఆశలు ఉన్నాయి. మీరు భూ సమీకరణ సేకరణల పేరుతో మళ్ళీ ఒక ఐదేళ్ళు కాలక్షేపం చేస్తే డిజైన్లు సింగపూరు ఆ కన్సార్టియం ఈ కన్సార్టియం చేస్తే మళ్ళీ రాజధాని నిర్మాణం ప్రమాదంలో పడుతుంది. మీరు ఒక ఐదారు వేల ఎకరాల్లో అసెంబ్లీ, ఈ క్వార్టర్సు, హైకోర్టు ఏవైతే ఉన్నాయో అక్కడ ముఖ్యమైనటువంటి భవనాలు అవి పూర్తి చేసి రాజధాని కార్యకలాపాలు ప్రారంభించండి. తర్వాత ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు డెవలప్ చేసుకుంటారు నిదానంగా. ఇప్పుడు రైతులకు ఏం జరుగుతుందో తెలియదు, అక్కడ రైతులకే తెలియదు. ఎవరైతే ఆశపడి ఐదేళ్ల పాటు ఆందోళన చేసి పోరాటం చేసి సర్వస్వం త్యాగం చేశారో ఆ రైతులకు ఇప్పుడు రాజధానిలో ఏం జరుగుతుందో తెలియదు. వాళ్ళంతా గందరగోళంలో ఉన్నారు. అందువల్ల మేము కోరుతుంది అంటే రాజధాని నిర్మాణంలో, దాని డిజైన్లో, ఆ చర్చల్లో, నిర్ణయాల్లో రైతులను భాగస్వాములు చేయండి. రైతు సంఘాలని, అక్కడ ఉన్న రైతు సంఘాలను, గ్రామ రైతు సంఘాలను వాళ్ళని భాగస్వాములు చేయండి. వాళ్ళకు కూడా ఎవరైనా చెప్పండి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. రాష్ట్రం యొక్క ప్రాధాన్యత ఇది రాజధాని కాబట్టి రాష్ట్రంలో అఖిలపక్ష సమావేశం వేసి మీరు చెప్పండి, ప్రజలు ఆమోదించినంత వరకు పోండి ముందుకి. పెద్ద ఇప్పుడు లక్ష కోట్లు కాదు మూడు లక్షల కోట్లు అయిపోతుంది. అంచనాలు పెరిగిపోతున్నాయి, పని మాత్రం లేదు, జరగటంలా. మాటలు కోటలు దాటుతున్నాయి, పని మాత్రం జరగటం లేదు. కాబట్టి ఈ దీన్ని కూడా రాజధాని విషయంలో ప్రభుత్వం ప్రజలను భాగస్వాములు, రైతులను భాగస్వాములు చేసి ముందుకు పోవాలని చెప్పి కోరుతున్నాము.